ఈరోజు వాగ్దాన సందేశం హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడు అధ్యాయం ఆరో వచనం. ప్రభు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు. ప్రభువైన యేసుక్రీస్తు మాట దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు ఈ మాటను దీవించి మాతో మాట్లాడి మీ స్వరం వినిపించండి, వినగల చెవులు గ్రహింపగల హృదయం దయచేయండి. యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుని బిడ్డలారా, ఈరోజు నేను భయపడను. ప్రభు అయిన యేసుక్రీస్తు ఇస్తున్న వాగ్దాన సందేశం, నేను భయపడను. ప్రభువు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు. ఆమేన్. దేవుడే మనకు సహాయం చేస్తున్నాడు, ప్రభువే మనకు తోడున్నాడు, నరమాత్రుడు ఏం చేస్తాడు? భయపడకు, శత్రువు ఏం చేయదు. శత్రువు బలవంతుడి మీద ప్రభు మనకు అధికారం ఇచ్చిండు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు మరణించి తిరిగి లేచి మనకు విజయమునిచ్చిండు, జయమునిచ్చిండు. మనం దేనికి భయపడకూడదు. ప్రభుని యేసుక్రీస్తుని ఘనపరచాలి, ఆరాధన చేయాలి, మహిమపరచాలి, ఆయన సత్య సువార్త ప్రకటించాలి. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ప్రభు ఈరోజు నీతో మాట్లాడుచున్నా, నేను ఆశీర్వదిస్తున్నాడు. భయపడకు, దేవుడు నీకు తోడున్నాడు. భయపడకు, నరమాత్రం నీకు ఏమి చేయలేడు, ఎవరు నీకు ఏమాత్రం హాని చేయలేరు. ప్రార్థన చే అద్భుతం జరుగుతుంది. బలంగా దేవుడు వాడుకుంటాడు. నీ ఆర్థిక ఇబ్బందులు పోతాయి, నీ రోగాలు పోతాయి, నీ శ్రమలు సమస్యలు అన్నీ దేవుడు తీసాయి. ఈరోజు ఇది ఇస్తున్న వాగ్దానం, దేవుడు ఇస్తున్న వాగ్దానం ప హెబ్రీ పదమూడు ఆరు ప్రకారం నీ జీవితంలో అద్భుతం చేయను గాక. ప్రభువైన యేసుక్రీస్తు మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు ఈ మాటను దీవించి ఆశీర్వదించండి. ఎవరైతే విన్నారో వారందరినీ దీవించండి. సబ్స్క్రైబ్ చేసిన వారు దీవించండి. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడు నీడై ఉండును గాక. ఆమేన్. Praise the lord. జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియచేయండి. మీ ప్రార్థన అవసరాలు మాకు కాల్ చేయండి. మా cell number double nine four eight nine three zero three eight one. దయచేసి గమనించండి, Jayam Ministries Trust యొక్క పరిచర్యలు అనేకం ఉన్నవి, వాటి కొరకు ప్రార్థన చేయండి. ఆగస్టు ఇరవై మరి పాస్టర్స్ కాన్ఫరెన్స్ ఉజ్జీవ సభ, యాభై ఒక్క రోజులు ఉపవాస ప్రార్థన మీటింగ్ ఆగస్టు ఇరవై మంగళవారం ఉదయం పది గంటల రండి, దైవాశీర్వాదాలు పొందుకోండి. ప్రతిరోజు లైవ్ ప్రోగ్రామ్ యూట్యూబ్లో ఇస్తున్నాం. ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల వరకు, సాయంత్రం ఆరు గంటల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాలు, రాత్రి పది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాలకు ఇస్తున్నాం. చూడండి, దైవాశీర్వాదాలు పొందుకోండి. ప్రభు మిమ్మల్ని దీవించును కాక. Praise the Lord. జయమని యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును కాక. ఆమేన్. Praise the Lord.